చెరువు నీరు విపరీతంగా బయటికి వెళ్ళిపోతుంది నేరల వాగు ఈ చెరువు నీటితో పొంగి పొరుతూ తోటి చెన్నుపల్లి గజ గలిజరుగుళ్ళ మధ్య రాక రాకపోకలు మొత్తం కూడా పూర్తిగా నిలిచిపోయాయి ఇక్కడ ప్రకాశం జిల్లా బ్యాస్వరపేట మండలంలోని ప్రఖ్యాత చెరువు గలిజరుగుళ్ళ చెరువు చెరువు గత మూడు రోజులుగా కురుస్తున్న ఎడతెరిపిలి అని వర్షాలకు పూర్తిగా జలమయమై నిండిపోయింది ఈ క్రమంలోనే చెరువు కట్ట బలహీనపడి తెగిపోవడం ఆ తెగిపోవడంతో నీరు మొత్తం కూడా వృధాగా బయటికి వెళ్తుంది విదృతంగా ప్రవహిస్తుండడంతో నేరల్లో వాగు మొత్తం కూడా పొంగి పొర్లుతూ ప్రవహిస్తుంది ఈ ప్రవాహం దాదాపు గంటల తరబడి కొనసాగుతుండటంతో గలిజేరుగుల నుంచి చెన్నుపల్లి ఈ రెండు ఊర్లకు మధ్యలో ఉండే రహదారి పూర్తిగా జలమయమైపోయింది దీంతో రాకపోకలు పూర్తిగా స్తంభించాయి పోలీసులు ప్రజలకు పలు జాగ్రత్తలు తీసుకోవాలంటూ హెచ్చరించారు ఇక్కడ అనేక చెరువులు గ్రామాల్లో ఉండే చెరువులు చాలా సంవత్సరాల నుండి నీరు నిలవలేకపోవడంతో ఎండిపోయడంతో బలహీనపడి ఉన్నాయి ఈ చెరువులకు ఒక్కసారిగా నీరు రావడంతో చెరువు కట్టలు బలహీనపడి తెగిపోతున్న సందర్భాలు మనకు కనిపిస్తున్నాయి ఈ గ్రామాల్లో అనేక గ్రామాల్లో చెరువులు బలహీనంగా ఉండడంతో అక్కడ చెరువు కట్ట కింద ప్రాంతాల్లో ఉండేవారు ముఖ్యంగా పొలాలకు ఉదయం పూట మధ్యాహ్నం పూట వెళ్ళేవారు జాగ్రత్తగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు చెరువు కట్టలు ఉన్న పనంగా ఒక్కసారిగా నీరు ఉధృతంగా వస్తుంది వచ్చిన నీరు పక్కనే ఉండే ఆగుల ద్వారా లేదా గుండకమ్మల ద్వారా పెద్ద ప్రవాహంగా మారుతుంది కాబట్టి ప్రమాదం ఎట్టునుంచైనా రావచ్చు కాబట్టి జాగ్రత్తగా ఉండాలంటూ అధికారులు సూచిస్తున్నారు ప్రజలు రైతులు ముఖ్యంగా మహిళా రైతులు రైతులు పొలాల్లో జాగ్రత్తగా ఉండాలని సందర్భంగా వారు సూచించారు ప్రకాశం జిల్లా అభ్యసరం గల్జరుగుల చెరువు తెగిపోయి నీరు బయటికి వెళ్తున్న యొక్క దృశ్యాలు మనం చూస్తున్నాం గల్జరుగుళ్ళ చెరువు తెగిపోవడం తోటి ఇక్కడ చెన్నుపల్లికి వెళ్ళే రహదారి పూర్తిగా జనమయ్యమైంది ఆ చెన్నుపల్లికి గల్జరు మధ్య రాకపోకలు బంద్ అయిపోయాయి ప్రకాశ జిల్లాలో అనేక వాగులు వంకలు పొంగిపరులుతున్నాయి గుళ్లకమ్మ కూడా ఉధృతంగా ప్రవహిస్తుంది ఇది ఇలానే కొనసాగితే అక్కడ నల్లమల అడవుల్లో భారీ వర్షాలు నమోదై ఉంటే ఖచ్చితంగా గుండలకమ్మ ఉధృతంగా ఇంకా ఉధృతంగా ప్రవహించి మహోద్రత రూపం దాలుస్తుంది ఇక్కడ నుంచి ప్రయాణం చేసి చివరకు ఒంగోలు దగ్గర సమీపంలో మేదరమెట్ల రాజా అక్కడ అక్కడ ఉండే ఆ ఏరియాల మీదుగా సముద్రానికి చేరుకుంటుంది అనేక గుంటూరు జిల్లా వినుకొండ ప్రాంతాల గుండా ప్రయాణం చేస్తూ గుండకమ్మ ఒంగోలు సమీపంలో నుండి ఇక్కడికి చేరుకుంటుంది అక్కడ విశాలంగా చాలా పెద్దగా కనిపిస్తుంది అది ఇక్కడ గుడ్లకమ్మ మనం మార్కాపురం అదే అదేవిధంగా ఈ ప్రాంతాల్లో చూస్తే కొంత ఇరుగ్గా సింపుల్గా ఉంటుంది అయితే ప్రవాహ ఉధృతి మాత్రం చాలా వేగంగా ఉంటుంది గుడ్లకమ్మ అది